వల్లభనేని వంశీని జగన్మోహన్ రెడ్డి కలుస్తా అంటున్నారు కదా రేపు, ఎట్లుండబోతుంది సిచ్యువేషన్?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఆయన అరెస్ట్ అవడం అనేటువంటిది లోకేష్ గారి రెడ్ బుక్ ప్రకారమే జరుగుతున్నది. పాదయాత్ర చేసినప్పుడు లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వల్లభనేని వంశి గారు తమ గురించి కొన్ని కామెంట్ చేశారు కాబట్టి, తమను అవమానించారు కాబట్టి ఎవరైతే టీడీపీ కార్యకర్తలకు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు కూడా ఇక్కడ రెడ్ బుక్ లో రాసుకోవడం జరిగింది. తద్వారా తమ అధికారంలో చేస్తే వాళ్ళంతా తేలుస్తామని చెప్పడం జరిగింది. దా
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కలవడం కరెక్టే అంటారా జైల్లో ఉన్న వంశీని?
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఆయన తన కార్యకర్తలకి ఎటువంటి ఆపద వచ్చినా సరే ఆయన ఊరుకోరు. ప్రతి కార్యకర్త కూడా ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు తప్పనిసరిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకే ఈయన ఈ విధంగా మాట్లాడారు అనేటువంటి విషయం కూడా ఉంది. ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి ఆయన, జైల్లో అంటే రిమాండ్లో ఉన్నారు ఆయన, కేసు ఇంకా ఏం నిరూపించబడలేదు, రిమాండ్లో ఉండి ఎంక్వైరీ కూడా జరుగుతున్నది. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మోరల్ సపోర్ట్ ఇచ్చి ఆయన్ని బయటకు తీసుకురావడానికి కూడా, బెయిల్ ఇప్పించడానికి కూడా తగు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు కార్యకర్త కంటే అంటే ఓకే, ఇప్పుడు వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ ఇంత టీడీపీ అధికారంలో లేనప్పుడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు జగన్ సపోర్ట్ చేయడం కరెక్టే అంటారా?
ఒక రకంగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి వాళ్ళు కారణము. ఎందుకంటే కొంతమంది వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఒక విచిత్రమైనటువంటి మాటలు, చాలా చెడు చెడు మాటలు పాడటం ద్వారా పార్టీకి ఎంతో నష్టం చేశారు. వాళ్ళ యొక్క బూతు వాక్యాలు వాటి వాటితో నష్టం చేసి కొంత ఓటు బ్యాంకు తగ్గిపోయే విధంగా కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళ వల్లే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలన చేసినప్పటికీ కూడా కొంతమంది రాజకీయ నాయకులు చేసినటువంటి కామెంట్స్ వల్లనే కొంత ఓటు బ్యాంక్ తగ్గి జగన్ గారు ఓడిపోవడం జరిగింది. అందులో వంశీ గారు గారు ఒకడు. వంశీ గారు చేసినటువంటి కామెంట్స్ వల్ల తెలుగుదేశం పార్టీ అంతా ఎంతో బలాన్ని పొందింది. ఇది వాస్తవము. ఎలాగంటే అంతకుముందు కూడా ఎన్టీ రామారావు గారు, సీనియర్ ఎన్టీ రామారావు ఫ్యామిలీలో కూడా చాలా విభేదాలు ఉండేవి. విభేదాలు ఉండి కొంత దూరం దూరంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి కొడుకులు కూతురు అనేక మంది ఉండటం వల్ల వాళ్ళ మధ్య ఉన్నటువంటి కొన్ని విభేదాల కారణంగా దూరంగా ఉండేవాళ్ళు. ఇవే భువనేశ్వరి గారితో పాటు ఈ యొక్క దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, చంద్రబాబు నాయుడు గారు కొంచెం దూరంగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే వంశీ అనేటువంటి వాళ్ళు వారి కుటుంబం మీద కామెంట్ చేశాడో వెంటనే సీనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ అంతా కూడా ఓపెన్ అయింది. ఒక రకంగా కూడా తెలుగుదేశం పార్టీ బలపడడానికి కూడా ఈ వంశీ గారు చేసినటువంటి వ్యక్తిగతమైనటువంటి యొక్క వ్యాఖ్యలు కూడా కారణమైనాయి. వాళ్ళు మొత్తం ఏకమైపోయారు. ఏకమైపోయి వాళ్ళ ఎన్టీఆర్ కుటుంబం అంతా కలిసి ఈవెన్ బాలకృష్ణ గారు కూడా ఎంతో గర్జించడం జరిగింది. ఆ సందర్భంలో వీళ్ళందరూ కూడా ఒకే ఒకే మాటగా ఈ యొక్క దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ బలపడడానికి ఈ యొక్క వంశీ గారు కూడా ఒక కారణము. దీని కారణం వల్లనే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ఈయన కూడా ఒక కారణం.
వల్లభనేని వంశీ అరెస్ట్ అనేది వైసీపీకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా?
ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే మైనస్ ఏనండి ఇది, ఒక రకంగా చెప్పాలంటే ప్లస్, రెండు రకాలు కూడా మనం చెప్పుకుందాము. ఇప్పుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ యొక్క వాళ్ళ బుక్ ద్వారానే కూడా ఇవన్నీ కూడా చేస్తున్నారు అనేటువంటి భావన ఉంది. ఈ వాళ్ళు అరెస్ట్ చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి నష్టమేం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏదో ఒక కేసులో ఖచ్చితంగా వీళ్ళని అరికిస్తారు, ఖచ్చితంగా అందరినీ అరెస్ట్ చేస్తారు అనేటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసినా కానీ వాళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రజల మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ప్రజల సపోర్ట్ పెరిగే అవకాశం కూడా ఉంది,
సో మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే వీళ్ళని కూడా టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తారంటారా? మళ్ళీ రివెంజ్ రివెంజ్ తెచ్చుకుంటారంటారా?
అవకాశం ఉందండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ టైం అరెస్ట్ చేస్తారని మేము భావించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, ఆయన ఎంతో అనుభవజ్ఞుడు. ఈ విధంగా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అధికారం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు అనేటువంటి విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఒకసారి ఒక పార్టీ గెలుస్తుంది, రెండు సార్లు గెలుస్తారు. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కూడా ఓడిపోయింది కదా ఇక్కడ తెలంగాణలో. శాశ్వతంగా ఎవరు ఏ పార్టీ కూడా అధికారంలో ఉండదు, అది అది వాస్తవమైన విషయం. అప్పుడు వీళ్ళు గమనించాలి, అరే ఈ రోజు కనుక వాళ్ళు మన మీద చర్యలు తీసుకుంటే, లోకేష్ గారు కూడా గమనించాలి, ఈ రోజు మనం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఆయన ఏం చేస్తారు, ఆయన మళ్ళీ వీళ్ళ మీద రివెంజ్ తెచ్చుకుంటారు. ఇది ఈ విధంగా రొటేషన్ అవుతుంటుంది. ఇది కేవలం తమిళనాడులో మాత్రమే ఇట్లా ప్రతీకార చర్యలు ఉంటాయి. వాళ్ళు కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు కాబట్టి కూడా మన రాష్ట్రంలో కూడా అటువంటిది జరగదని భావిస్తున్నాను.
ఓకేనా, thank you అన్న.
One second.